దేవుని యొక్క మహాకృపను బట్టి, ప్రేమను బట్టి నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఒక ప్రశ్నతో ప్రారంభిస్తాను. ఒక క్వశ్చన్ అడుగుతున్నాను మీకు. మీరెవరైనా కానీ క్రీస్తుకు సాక్షులుగా బ్రతకాలని ఇష్టపడుతున్నారా? మీరు విన్నది నిజమే. మీరెవరైనా కానీ యేసు క్రీస్తుకు సాక్షిగా బ్రతకాలనుకుంటున్నారా అనుకుంటుంటారు చాలా మంది. పాట కూడా పాడుతాం కదా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతున్నయ్య, ప్రేమ కరుణ నీ కృప చాలు పాడతాం కదా. నీ సాక్షిగా బ్రతకాలని అనుకుంటున్నానని. నేను వాళ్ళరా, అసలు సాక్షి అంటే అర్థం ఏంటండి? సాక్షి అంటే కళ్ళతో చూచిన వాడు సాక్షి. సాక్షి వేరు, సాక్ష్యం వేరు. ఎవరు కూడా లోకములో యేసుక్రీస్తుకు సాక్షిగా బ్రతకలేరు. కేవలము పన్నెండు మందికి మాత్రమే ప్రభు ఆ అవకాశం ఇచ్చాడు. ఆ పన్నెండు మంది యేసు ప్రభుతో పాటు తిరిగి అన్ని చూసి దాన్ని బట్టి సాక్ష్యం ఇచ్చారు. సాక్షి అంటే స అంటే సొంత, అక్షి అంటే కళ్ళు. అది I witness దాని అంటారు. ఈ ప్రపంచంలో అపోస్తులు తప్ప యేసుక్రీస్తుకు సాక్షిగా బ్రతకడానికి ఎవరు సరిపోరు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తన శిష్యులతో మాట్లాడుతూ మాట చెప్పాడండి. ఆయన తిరిగి లేచిన తర్వాత వారితో మాట్లాడుతూ చెప్పిన మాట ఎనిమిదవ వచనం ఒకటి ఎనిమిది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములు ఎందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైందురని వారితో చెప్పారు. నాకు సాక్షులు మీరు పన్నెండు మంది. ప్రభుని యేసుక్రీస్తుకు సాక్షిగా బ్రతకాలంటే ప్రభు కాలంలో ఉండి ఉండాలి. ఎటువంటి వారు సాక్షి అవుతారంటే, ఇస్కరియోతు యూదా మరణించిన తర్వాత అపోస్తులలో ఒక సంఖ్య తగ్గిపోయింది. పన్నెండు మంది కాస్త పదకొండు అయిపోయారు. కాబట్టి పన్నెండు వాడు కావాలి కనుక ఇదే అధ్యాయంలో వారు అపోస్తులను ఎన్నుకుంటారు. ఎన్నుకున్నప్పుడు క్వాలిఫికేషన్ చూద్దామండి. మొదటి అధ్యాయంలోనే ఇరవై ఒకటి నుంచి చదువుతున్నానండి. కాబట్టి యోహాను బాప్తిస్మమిచ్చినది మొదలుకొని ప్రభుని యేసు మన యొద్ద నుండి పరమునకు చేర్చుకొనబడిన దినము వరకు, అంటే యోర్దాన్ నదిలో యోహాను బాప్తిస్మం ఇచ్చినది మొదలుకొని ప్రభుతో పాటు శిష్యులతో పాటు తిరుగుతూ, చూశారా, ఆయన మన మధ్య సంచరించుచుండినంత కాలమంతయు, టోటల్ కాలమంతయు మనతో కలిసి ఉన్న వీరిలో ఒకడు మనతో కూడా ఆయన పునరుత్థానమును గూర్చి సాక్షి అయి ఉండుట ఆవశ్యకమని చెప్పెను. అప్పుడు వారు యాస్తువను మారు పేరుగల బర్సబ్బాను యోసేపును, మత్తీయాను ఇద్దరు నిలబెట్టి ఇట్టని ప్రార్థన చేశారు. అప్పుడు ఆ మత్తీయ పేట చీటి వచ్చెను. ఆ మత్తీయ ఈ పదకొండు మందితో కలిసి పన్నెండవ వాడుగా అపోస్తులుగా లిఖింపబడెను. ఆ ఉద్యోగంలో పాలు పొందాడు. ఇరవై ఆరు వచనం చూసినట్లయితే, అంతట వారు వీరిని గురించి చీట్లు వేయగా మత్తీయ పేరట చీటి వచ్చిన కనుక అతడు పదకొండు మంది అపోస్తులు కూడా లెక్కింపబడిన. అంటే ఈనాడు నువ్వు సాక్షిగా ఉంటాననుకున్నావు, నీవు యోర్దాను నది దగ్గర ప్రభు బాప్తిస్మం పొందినప్పుడు ఉన్నావా? అప్పటి నుంచి ప్రభుతో తిరిగి ఆయన మృతి చెంది తిరిగి లేచిన తర్వాత పరమునకు ఆరోహణమైనంత వరకు వారితో కలిసి తిరిగావా సహోదరుడా సహోదరి? మరి నువ్వు ఎలా సాక్షి అవుతావు? ఆ సాక్ష్యం అంటే ఏంటో మొదటి యోహాను ఒకటి ఒకటి చూద్దామండి. అక్కడ రాస్తున్నాడు యోహాన్ గారు రాస్తూ మొదటి యోహాను ఒకటి ఒకటి ఇక్కడ యోహాను రాస్తున్నాడండి, జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులారా ఏది చూచితమో, ఏది నిదానించి కనుగొంటామో, మా చేతులు దేని తాకి చూచెనో అది మీకు తెలియపరుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరుచున్నాము. ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటామో, మా కన్నులారా ఏది చూచుతామో, ఏది నిదానించి కనుగొంటామో, మా చేతులు దేని తాకి చూచెనో అది చెప్తున్నాను. అది సాక్ష్యం. ఇప్పుడు దాని అర్థం తెలియక నీ సాక్షిగా నేను ఉంటాను యేసయ్య అని పడుతున్నారు. ప్రార్థనలో కూడా ప్రభువా నీ సాక్షిగా మేము బ్రతకాలనుకుంటున్నాం, ప్రభువుకు సాక్షిగా బ్రతుకుదామని, క్రీస్తుకు సాక్షిగా బ్రతుకుదామని ఉపన్యాసాలు దంచేస్తున్నారు, ఆనందించేస్తున్నారు. దాని అర్థం మాత్రం తెలియట్లేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకు నలభై రోజులు కనిపించారు, మాట్లాడారు. అక్కడ లిస్ట్ ఇస్తున్నాడు. లిస్ట్ అంటే చదవను గాని మొదటి కొరింథీ పదిహేను ఎనిమిది, అందరికీ కడపట అకాలమందు పుట్టినట్టును నాకును కనబడెను. వాళ్ళకి మాత్రమే కాకుండా అందరికీ కడపట అంటే లాస్ట్ నా ప్రభువు చూసిన వాడు పౌలు. కడపట అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము చూసారంటారండి చాలా మంది. ఆయన మొదటి రాకడ వచ్చాడు, రెండో రాకడ వస్తాడు. ఆయన మొదటి రాకడలు వచ్చాడు, రెండవ రాకడలు వస్తాడు. ఈలోపు మధ్య మధ్యలో మీ ఇంటికి ఒక రాకడా, నా ఇంటికి ఒక రాకడా, పాస్టమ్మ గారికి ఒక రాకడా, అయ్యగారికి కనిపించి ఒక రాకడలో కనబడటం ఎలాగే ఉండదండి. మొదటి రాకడైంది, రెండో రాకడ, that's all. ఇక్కడ పౌలు గారికి ప్రత్యేకంగా ప్రభు ఎన్నుకున్నాడు, అది అంచిత్తం. అందరికీ కడపట నేను చూశానంటున్నాడు. కనుక దీన్ని బట్టి ఆఖరిసారిగా పౌలు మాత్రమే క్రీస్తుని చూశాడు, సరే ఎవరు చూడలేదు.
కాబట్టి మనం ఎవరు ఆయనకు సాక్షులం కాము. ఎంతమందో చూశారు, కానీ ఆ రోజుల్లో పన్నెండు మంది అపోస్తులకే సాక్షులుగా ఎన్నుకున్నాడు. మీరు యూదయ సమరయ దేశముల ఎందంతట భూదిగంతములకు నాకు సాక్షులు ఎందుకు ప్రభు పన్నెండు మందితో మాత్రమే సెలవిచ్చారు. కాబట్టి సాక్షి అనేవాడు కళ్ళతో చూచినవాడు, చేతులతో ముట్టినవాడు, వాళ్ళతో తిరిగినవాడు. మన సాక్ష్యం ఏంటన్నట్లయితే నీవు ఎలా బ్రతుకుతున్నావో, ఎలా జీవిస్తున్నావో, నీ మాట తీరు, నీ ప్రవర్తన చూసిన వారు నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వాలి, మంచివాడని. ఈ సాక్ష్యం మనం కలిగి ఉండాలి. కానీ క్రీస్తు సాక్షుల మీద కాము. మనం ఎప్పటికీ క్రీస్తుకు సాక్షులము కాదు. ఎందుకంటే మన విశ్వాసులు, విశ్వాసము చాలా గొప్పది. విశ్వాసం ద్వారా మనం బ్రతికి నీతిమంతులై నిత్య జీవాన్ని పొందుతాం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.